ఓవైపు అభివృద్ధి, మరోవైపు దేశ రక్షణ బీజేపీతోనే సాధ్యమన్నారు ఆ పార్టీ నేత ఇనుగొండ నాగేశ్వరరెడ్డి. ప్రతిపక్షాలు ఓటమి భయంతోనే ఎంపీ అభ్యర్థి బండిపై దుష్ప్రచారం చేస్తున్నాయని విమర్శించారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం మహాత్మా నగర్లో ఇనుగొండ ప్రచారాన్ని నిర్వహించారు. బీజేపీ నాయకులతో కలిసి గడప గడపకు వెళ్లి ఎంపీ bandi sanjay చేసిన అభివృద్ధిని వివరించి మరోసారి ఆశీర్వదించాలని కోరారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ భారతదేశ రక్షణకై bjp party ముందుంటుందన్నారు నాగేశ్వరరెడ్డి. గ్రామాల్లో మౌలిక సదుపాయాలు అందుబాటులోకి రావాలంటే narendra modi ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి రావాలన్నారు.
మహాత్మానగర్లోని 145, 146, 147 బూత్లలో కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి bandi sanjay కుమార్ గారికి మద్దతుగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ గడప గడపకు ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా దేశంలో అభివృద్ధి ఎజెండాగా, దేశ రక్షణ ధ్యేయంగా సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నిదానంతో ఇవాళ భారతీయ జనతా పార్టీ ముందుకు పోతూ ఉంది. ఇవాళ గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కానీ, ఇవాళ జాతీయ రహదారుల అభివృద్ధి కానీ, అనేకమైనటువంటి దేశంలో అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతున్నానికి narendra modi గారి సారథ్యంలో ఇవాళ దేశం వేగంగా ముందుకు వెళ్తూ ఉంది. కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి bandi sanjay కుమార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఈరోజు ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ప్రచారంలో భాగంగా గడప గడపకు ఇంటింటికి వెళ్తే పెద్ద ఎత్తున ప్రజల యొక్క మద్దతు, అన్ని వర్గాల ప్రజల మద్దతు కూడా భారతీయ జనతా పార్టీ విశేష స్పందన కలుగుతూ ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.